మా ప్రతినిధి విజయ్ మరింత సమాచారం అందిస్తారు. విజయ్, ఎంతసేపట్లో వైఎస్ జగన్ నాంపల్లి కోర్టుకు చేరుకోబోతున్నారు? ఇవాళ విచారణ ఎలా ఉండబోతోంది? ఎంతసేపు ఉండొచ్చు?
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొద్ది నిమిషాల్లోనే నాంపల్లి కోర్టుకు చేరుకుంటారు. ప్రస్తుతం నాంపల్లి కోర్టు దగ్గర చూస్తున్నాం, భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎవరిని కూడా ఆ కేసులో నిందితులుగా ఉన్నటువంటి అక్యూజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే లోపలికి అనుమతించారు. మిగతా ఎవరిని కూడా లోపలికి అనుమతించని పరిస్థితి కనిపిస్తుంది. హైదరాబాద్ సిటీ పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ దాదాపు ఆరు సంవత్సరాల తర్వాత సిబిఐ కోర్టుకు విచారణకి వస్తున్న నేపథ్యంలో ఆయన రాక సందర్భంగా చాలామంది హైదరాబాద్లో ఉన్నటువంటి వైసీపీ అభిమానులు కావచ్చు, చాలామంది కూడా కోర్టు చుట్టుపక్కలకి భారీగా చేరుకున్నారు. అందరినీ కూడా పోలీసులు ఇక్కడి నుంచి అందరినీ కూడా పంపించి వేస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూస్తున్నాం. కొద్ది నిమిషాలు ఆల్రెడీ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరినటువంటి జగన్మోహన్ రెడ్డి మరికొన్ని నిమిషాల్లోనే నాంపల్లి సిబిఐ కోర్టుకు చేరుకుంటారు. పదకొండు కేసుల్లో ఛార్జ్ షీట్లు ఉన్నాయి. పదకొండు కేసుల్లో ఇప్పటికే ఈ యొక్క విచారణ జరుగుతున్నటువంటి సమయం ఇది. సో దాదాపుగా ఆయన యూరోప్ ట్రిప్కి వెళ్ళి వచ్చిన తర్వాత రేపటి లోపు కోర్టుకు హాజరు కావాలని చెప్పారు కాబట్టి ఈరోజు ఆయన విజయవాడ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి ప్రత్యేక విమానంలో బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకుని అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారు. చూడొచ్చు, భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కోర్టులో నార్మల్ ప్రొసీడింగ్స్ ఏవైతే ఉంటాయో నార్మల్ కేసులో విచారణకు ఆటంకం కలగకుండా ఆ కేసు విచారణ ఉన్న నార్మల్ పబ్లిక్ అంతా కూడా లోపలికి అనుమతించారు. ఈ కేసుతో సంబంధం ఉన్నటువంటి మాజీ మంత్రి ధర్మాన ప్రసాద్ కావచ్చు, మరికొంతమంది అక్యూజులు ఎవరైతే ఉన్నారో గతంలో జగన్ ఆస్తుల కేసుకు సంబంధించిన దాంట్లో పదకొండు కేసుల్లో ఎవరైతే కొంతమంది నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా లోపలికి అనుమతించారు. సిబిఐ కోర్టులో ఇప్పటికే జగన్ తరపు కౌన్సిల్ అశోక్ రెడ్డి చేరుకున్నారు. జగన్ తరపు న్యాయవాదులు చేరుకున్నారు. దాదాపు ఒక అరగంటకు పైగానే జగన్ కోర్టులో ఉండే అవకాశం కనిపిస్తుంది చాలా రోజుల తర్వాత. ఎందుకంటే డిశ్చార్జ్ పిటిషన్ల విచారణ ప్రారంభమైన తర్వాత పదకొండు కేసుల్లో అనేక ఛార్జ్షీట్లు, వాటికి సంబంధించిన సప్లిమెంటరీ ఛార్జ్షీట్లు అన్ని దాఖలైన తర్వాత డిశ్చార్జ్ పిటిషన్ల మీద విచారణ జరుగుతుంది కాబట్టి ఆ విచారణ సందర్భంగానే చాలామంది కూడా ప్రతిసారి విచారణకు వచ్చారు. ఈసారి ఆరు సంవత్సరాల తర్వాత జగన్ ఖచ్చితంగా కోర్టుకు విచారణ కావాలి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కొంత రిలీఫ్ కోర్టు నుంచి వచ్చింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కోర్టుకు విచారణకు హాజరు కష్టం అవుతుంది కాబట్టి సో అప్పుడు కోర్టు అనుమతి ఇచ్చింది ఆయన రాకున్నా కూడా అడ్వకేట్ ప్రెజెన్స్ని. కానీ ఇప్పుడు ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నారు, ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి సో ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సిందే అంటూ సిబిఐ తరపునటువంటి న్యాయవాదులు చెప్పిన నేపథ్యంలోనే కోర్టు చాలాసార్లు రిలీఫ్ ఇచ్చినప్పటికీ కూడా ఈసారి ఖచ్చితంగా ఆయన విచారణకు ప్రత్యక్షంగా హాజరు కావాల్సిందే అంటూ చెప్పింది. రెండు వేల ఇరవైలో జనవరిలో ఆయన ఒకసారి విచారణకు హాజరయ్యారు ముఖ్యమంత్రి హోదాలో. ఆ తర్వాత మళ్ళీ తాను ముఖ్యమంత్రిగా బిజీగా ఉండడం వల్ల, బిజీ షెడ్యూల్ కారణంగా హాజరు కాలేనంటూ చెప్పిన నేపథ్యంలో కోర్టు అలో చేసింది. ఆ తర్వాత మళ్ళీ ఆయన కోర్టుకి ఎప్పుడు కూడా విచారణకి హాజరు కాలేదు. ప్రతి నెల ఈ డిశ్చార్జ్ పిటిషన్లు, ఛార్జ్షీట్ల పైన విచారణ జరుగుతున్నటువంటి సమయంలో ప్రతి నెల ఆయన తరఫున అడ్వకేట్లు హాజరయ్యారు. కానీ ఈసారి స్వయంగా జగన్మోహన్ రెడ్డి విచారణకి హాజరు కాబోతున్నారు. చాలామంది వైసీపీ అభిమానులు కావచ్చు, హైదరాబాద్లో ఉన్న నేతలు, ఆ పార్టీకి సంబంధించిన కొంతమంది ముఖ్య నేతలు లోపలికి వచ్చారు, అనుమతిచ్చారు. కానీ జగన్ మాత్రం మరికొద్ది నిమిషాల్లోనే నాంపల్లి కోర్టుకు చేరుకున్నారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి వెళ్లారు. బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర కూడా చూసాం, చాలా పెద్ద ఎత్తున క్రౌడ్ వచ్చింది. వైసీపీ అభిమానులంతా కూడా వచ్చారు. బయటకు వచ్చి అభివాదం చేసి కారులో బయలుదేరి వెళ్ళారు. బై రోడ్ ద్వారా బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఒక twenty five to twenty five minutes to thirty minutes సమయం పడుతుంది. సో కొద్ది నిమిషాల్లోనే ఇప్పటికే పోలీసులు అలర్ట్ అయ్యారు. మరికొన్ని నిమిషాల్లోనే జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరు అవుతున్నారు. సిబిఐ కోర్టు ప్రొసీడింగ్స్ కూడా ఇప్పటికే ప్రారంభమయ్యాయి. లెవెన్ థర్టీకి ఆయనకి ఇచ్చినటువంటి యాక్చువల్ టైము లెవెన్ థర్టీకి జగన్ పిటిషన్ల పైన విచారణ స్టార్ట్ అవుతుంది. సో ఆ విచారణ సందర్భంగా ఆయన ఆయన్ని కోర్టులో హాల్లోకి పిలుస్తారు. ఆ తర్వాత ఫర్దర్ డేట్ ఇచ్చిన తర్వాత ఒక కేసు కాదు పదకొండు కేసుల్లో కూడా డిశ్చార్జ్ పిటిషన్ల మీద విచారణ జరుగుతుంది కాబట్టి సో పదకొండు కేసుల్లో కూడా ఆయన్ని కోర్టు టైం అడుగుతుంది కాబట్టి సో ఆ పదకొండు కేసులు అయ్యేంత వరకు కూడా ఆయన కోర్టులోనే ఉండాల్సి వస్తుంది. సో ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్ అయితే సమయం పట్టే అవకాశం ఉంది. ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు కోర్టు హాల్లోనే జగన్ ఉండే అవకాశం కనిపిస్తుంది. రెండు వేల ఇరవైలో వచ్చిన సమయంలో కూడా దాదాపు ఇరవై ఐదు నిమిషాల పాటు ఆయన కోర్టులో ఉన్నారు. ఆ సమయంలో కూడా కోర్టు డిశ్చార్జ్ పిటిషన్లకు సంబంధించి పదకొండు కేసులకు సంబంధించిన డేటు ఫర్దర్ డేట్ ఇవ్వడంతో ఆ రోజు ఆ కేసు పోస్ట్పోన్ అయింది. అప్పటి నుంచి మళ్ళీ ఆయన రాలేదు. ప్రతిసారి అడ్వకేట్ మాత్రమే వచ్చారు. ఇప్పుడు ఆయన దాదాపుగా ఆరు సంవత్సరాల తర్వాత విచారణకి వస్తున్న నేపథ్యంలో కోర్టు ప్రొసీడింగ్స్ యాజ్గా జరిగే అవకాశం కనిపిస్తుంది. కొంత సమయం అయితే తీసుకుంటారు. ఆల్ అక్యూజ్ని పిలిచిన తర్వాతనే అన్ని కేసుల్లో కూడా ఏ వన్గా జగన్ ఉన్నారు కాబట్టి సో అతనే ఫస్ట్ డిశ్చార్జ్ పిటిషన్ సందర్భంగా కోర్టు హాల్లోకి పిలుస్తారు.
విజయ్ విజయ్ ప్రతి నెల కూడా జగన్ తరపున అడ్వకేట్సే హాజరవుతున్నారు. కానీ ఈసారి మాత్రం జగన్ ని ప్రత్యక్షంగా హాజరు కావాలి అంటూ కోర్టు ఆదేశించింది, మినహాయింపు లేదు అని చెప్పింది.
సో అది కంప్లీట్
కాబట్టి ఈసారి విచారణలో ప్రత్యేకంగా ఏం అడగబోతున్నారు?
అంటే విచారణ కేవలం కోర్టు ప్రొసీడింగ్ మాత్రమే, ఎందుకంటే ఛార్జ్షీట్లు దాఖలైన తర్వాత జరుగుతున్నటువంటి ప్రొసీడింగ్స్ కాబట్టి దీంట్లో కోర్టు ప్రతి ఒక్క అక్యూజ్ని కూడా ఈ మంత్ విచారణకు అంటే ఈ ఈ నెల సందర్భ విచారణ సందర్భంగా ఈ ఛార్జ్షీట్ల పైన విచారణ సందర్భంగా విచారణకు వచ్చారా లేదా అనేది ఒకటి మెన్షన్ చేస్తారు. ఒకవేళ విచారణకు రాకుంటే ఎందుకు రాలేదనేది గతంలో చెప్పారు. అయితే జగన్ విషయంలో రెండు పాసిబిలిటీస్ గతంలో ఉన్నాయి. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాలేదు కాబట్టి దాదాపుగా అంతకుముందు ప్రతిపక్ష నేత ఉన్న సమయంలో నాలుగు సార్లు ఆయన కోర్టుకు అటెండ్ అయ్యాడు. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం ఒక్కసారి మాత్రమే అటెండ్ అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ సిక్స్ ఇయర్స్ వరకు కూడా ఆయన విచారణకు హాజరు కాలేదు. సో ఆ కోర్టు ప్రొసీడింగ్స్ అన్ని కూడా ఛార్జ్ షీట్, ఛార్జెస్, డిశ్చార్జ్ పిటిషన్ల మీద విచారణ జరుగుతుంది కాబట్టి సో పెద్దగా విచారణ అంటూ ఉండదు. కేవలం కోర్టు హాల్లోకి వస్తారు, అక్యూజ్ని పిలిచినప్పుడు ఆయన కోర్టు హాల్లోకి వస్తారు. ఆ తర్వాత ఏదైతే ప్రభుత్వ ఈ ఈ యొక్క కేసు చూస్తున్నటువంటి ఏసీబీ అడ్వకేట్స్ ఉన్నారో వాళ్ళు ఛార్జెస్ సంబంధించి కొంత వాదన వినిపిస్తారు. ఆ తర్వాత ఇమ్మీడియట్గా ఇటు సైడ్ జగన్ తరపు న్యాయవాదులు కూడా తమ వెర్షన్ చెప్తారు కాబట్టి సో కోర్టు డేట్స్ ఇవ్వడమే చాలా ఎక్కువగా ఉంటుంది. ఫర్దర్గా వాయిదానే నెక్స్ట్ మంత్కి పోస్ట్ పోన్ ఈ కేసు విచారణ చేస్తారు కాబట్టి సో ఆ సమయానికి మాత్రం ఒక థర్టీ నుంచి ఫార్టీ మినిట్స్, ఎందుకంటే ఒక కేసులో లేరు, దాదాపు పదకొండు కేసుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిందితుడిగా ఉన్నారు కాబట్టి సో ఈ పదకొండు కేసుల సంబంధించినటువంటి దాదాపుగా కాలాన్ అంతా కూడా ఉంటుంది.
విజయ్, మళ్ళీ నెక్స్ట్ మంత్ కి విచారణ వాయిదా పడితే అప్పుడు కూడా జగన్ స్వయంగా హాజరు అవ్వాల్సి ఉంటుందా? అప్పుడు తన లాయర్లు హాజరవుతే సరిపోతుందా?
అంటే గతంలో కూడా ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు తాను పాదయాత్ర చేస్తున్నాను, తాను ప్రజా సమస్యల మీద పాదయాత్రకు వెళ్ళాను, తను విచారణకు రాను, తన తరఫున అడ్వకేట్ ప్రజెన్స్ ఉంటుందంటూ గతంలో కూడా ఆయన ఆ సమయంలో ఆయన టూ థౌజండ్ ఎయిటీన్కి ముందు ఏదైతే పాదయాత్ర చేశాడో టూ థౌజండ్ ఎయిటీన్ ఆ సమయంలో ఆ పాదయాత్ర చేసిన సమయంలో కూడా ఆయన కోర్టుకి రిలాక్సేషన్ కోర్టు ఇచ్చింది. చాలా సందర్భాల్లో కూడా అడ్వకేట్ ప్రజెన్స్నే ఒప్పుకుంది. ఈసారి కూడా చాలా గ్యాప్ వచ్చింది, ఆరు సంవత్సరాల పాటు ఆయన కోర్టు విచారణకు హాజరు కాలేదు. ఏసీ సిబిఐ లాంటి కేసుల్లో చాలా వరకు కూడా సంవత్సరాల పాటు విచారణ జరుగుతుంది కాబట్టి కోర్టులో చాలా వరకు కూడా అడ్వకేట్ ప్రజెన్స్ని యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఈ సమయంలో యూరోప్ ట్రిప్కి వెళ్ళి వచ్చారు. విదేశాలకు వెళ్ళొచ్చిన తర్వాత కొంత కేసుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కేసులకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా కోర్టు కొంచెం డిఫరెంట్గా చూస్తుంది. ఎవిడెన్స్ ట్యాంపరింగ్స్ కావచ్చు, లేదంటే నిందితులకు సంబంధించిన వారితో ట్రస్ట్ అవడం, ఇలాంటి అంశాలను మెన్షన్ చేస్తూ ఖచ్చితంగా విచారణకు రావాలని సిబిఐ చెప్తుంటుంది. సో జగన్ వ్యవహారంలో కూడా యూరోప్ ట్రిప్ వెళ్ళొచ్చిన తర్వాత ఖచ్చితంగా ఒకసారి విచారణకు హాజరు కావాలని చెప్పి కోర్టు రేపటి వరకు సమయం ఇచ్చింది. సో ఈ రోజు డేట్ ప్రకారంగా ఆయన విచారణకైతే హాజరయ్యారు. మరోసారి ఫర్దర్గా డేట్ ఇచ్చినా కూడా ఆయన పొలిటికల్గా బిజీ ఉన్నారు, వేరే పొలిటికల్ కార్యక్రమాలు ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రతిపక్ష నేతగా కూడా ఉన్నారు కాబట్టి సో అక్కడ ఆ రీజన్ చూపెడుతూ తిరిగి మళ్ళీ ఆయన అడ్వకేట్ ప్రజెన్స్నే చూపెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ చివరి దశకు కేసులు చివరి దశకు వస్తున్నాయి, చాలా ఛార్జ్షీట్లు కూడా డిశ్చార్జ్ నుంచి డిశ్చార్జ్ పిటిషన్లకు సంబంధించిన విచారణ ముగుస్తూ వస్తుంది కాబట్టి సో ఈ సమయంలో కొంత రెగ్యులర్గా రెగ్యులర్గా ఆయన రావాల్సి ఉంటుందన్నది అడ్వకేట్ అయితే చెప్తున్నారు. కానీ చూడాల్సి ఉంది, గతంలో కూడా ఇట్లాంటి ప్రాక్టీస్లో జరిగిన సమయంలో జగన్ వచ్చిన తర్వాత కూడా తిరిగి మళ్ళీ ఆయన్ని నెక్స్ట్ మంత్ విచారణకు పిలిచినప్పటికీ కూడా ఖచ్చితంగా అడ్వకేట్ ప్రజెన్స్ని కోర్టులో వేయడం ద్వారా కోర్టు అడ్వకేట్ ప్రజెన్స్ని యాక్సెప్ట్ చేసింది కాబట్టి సో ఈసారి కూడా జగన్ వచ్చిన తర్వాత చూడాల్సి ఉంది. ఓవరాల్గా ఆయన ఆయన వచ్చే సమయం అయితే దగ్గర పడింది. చూడొచ్చు, పోలీసులు అంతా కూడా అలర్ట్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. లోపల కూడా పెద్ద ఎత్తున మీరు గేట్ బయట మేమున్నాం, లోపల ఒకసారి చూడొచ్చు అడ్వకేట్లు జగన్ తరపు న్యాయవాదులంతా కూడా బయట వెయిట్ చేస్తున్నారు. డైరెక్ట్ ఆయన వచ్చిన తర్వాత లోపలికి తీసుకెళ్లి ఆ కోర్టులో విచారణ హాజరై అయిన తర్వాత దాదాపు నలభై నిమిషాల సమయం అయితే తీసుకునే అవకాశం ఉందని అడ్వకేట్లు చెప్తున్నారు. థర్టీ టు ఫార్టీ మినిట్స్ సమయం పడుతుంది. ప్రతి కేసులో కూడా ఒక కేసుకు సంబంధించి అనేక మంది అక్యూజులు, ఎందుకంటే ఒక్కొక్క కేసులో దాదాపు ఇరవై నుంచి దగ్గర దగ్గర ముప్పై మంది వరకు కూడా అక్యూజులు కొన్ని కేసుల్లో ఉన్నారు, కొన్ని కేసుల్లో పది మంది అక్యూజులు ఉన్నారు. అందరినీ కూడా పిలవడం కాలనంతా కూడా ఉంటుంది కాబట్టి కొంత సమయం అయితే తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. జగన్ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి ఆల్మోస్ట్ ఆల్ కోర్టు దగ్గరికి అయితే వస్తున్నారు. మరికొన్ని నిమిషాల్లోనే ఆయన ఇక్కడికి చేరుకుంటారు. గత సమయంలో కూడా సేమ్ ముఖ్యమంత్రి హోదాలో వచ్చారు కాబట్టి అప్పుడు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పుడు కూడా చాలా పెద్ద ఎత్తున క్రౌడ్ వస్తుంది. కోర్టు చుట్టుపక్కల అనేక మంది వైసీపీ అభిమానులు, వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి శ్రేణులంతా కూడా వస్తున్నారు. కొంతమంది పోస్టర్స్ ప్రదర్శిస్తున్నారు. టూ థౌజండ్ ట్వంటీ నైన్ రపా రపా అంటూ కొంతమంది పోస్టర్స్ ప్రదర్శిస్తుంటే వాటన్ని కూడా పోలీసులు అడ్డుకున్నారు. ఈ పోస్టర్స్ ఎట్టి పరిస్థితుల్లో కోర్టు ప్రిమిసెస్లో కనిపించకూడదు కాబట్టి సో ఎట్టి పరిస్థితుల్లో అటువంటి పోస్టర్స్ని కూడా ఎవరు పట్టుకోకుండా ఈ ఇక్కడ చాలా వరకు మనం నాంపల్లి కోర్టు అంటేనే చిన్న చిన్న సముదాయాలు ఉంటాయి, షాపింగ్ సంబంధించి ఉంటాయి. దాంట్లో ఉన్నటువంటి నేతలంతా కూడా క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి పంపించి వేశారు. చూచు పోలీసులు అంతా అలర్ట్ అవుతున్నారు. కోర్టు పరిసర ప్రాంతాల్లోకి జగన్ చేరుకుంటున్నట్టుగా అయితే తెలిసింది. మరికొన్ని నిమిషాల్లోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోర్టు దగ్గరికి వస్తున్నారు. కోర్టు దగ్గరికి వస్తున్నారు. కొద్ది నిమిషాల్లోనే ఆయన కోర్టుకు చేరుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.